అన్యజనులలో నా నామం దూషణ పాలవుతుంది నీ క్రియల వలన, అయినా మీరు పట్టించుకోరు. క్రిస్మస్ రోజు మాత్రం నాకు పండగ చేస్తారు, కానీ అన్యజనుల మధ్య సంవత్సరమంతా మీ వలన నా నామం దూషింపబడిన సంగతిని మీరు ఆలోచన చెయ్యనే చెయ్యరు. దినమెల్లా మిమ్మును బట్టియే కదా నా నామం దూషించబడుతుంది. అరే, ఇలా ప్రవర్తించడం ద్వారా అన్యజనుల్లో నా ప్రభునామానికి దూషణ వచ్చిందన్న బాధ, భయము వీసుమంత కూడా లేదు. మళ్ళా క్రిస్మస్ రాగానే I'm Christian అని పోయి స్టార్ పెడతావు నెత్తిన. ఎవరికి? ఎవరిది ఆరాధన? ఆ? క్రైస్ట్ మాస్ ఎవరిది? పేరేమో క్రిస్మస్, నా ఆరాధన అని చెప్పని పెట్టి సంవత్సరం అంతా లోకాన్ని ఆరాధించుకుంటా తిరుగుతూ ఉన్నారు. లోక పోకడలతో ఏకీభవిస్తూ, లోకంలో విచ్చలవిడిగా బ్రతుకుతూ.